హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Sukruthis home. శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు. అలాంటి పరమేశ్వరుని అనుగ్రహం మనకి కలిగింది అంటే భోగభాగ్యాలకు కొదవుండదు. ఆ పరమేశ్వరుడు లింగాకారంలో ఉద్భవించిన రోజు maha Shivaratri రోజు. లింగోద్భవం జరిగిన రోజు మాఘమాసంలో కృష్ణపక్షంలో వచ్చే చతుర్దశి రోజున. అందుకే మనం ఆ రోజును శివరాత్రిగా జరుపుకుంటాము. ఈ 2024వ సంవత్సరంలో shivaratri మార్చి 8వ తేదీ శుక్రవారం రోజున వచ్చింది. మనం shivaratri ఒక్కరోజు ఆ శివయ్యని నియమ నిష్టలతో పూజిస్తే సంవత్సరం అంతా పూజించిన ఫలితం లభిస్తుంది అని చెప్తారు. అయితే shivaratri రోజున పూజా మందిరంలోనే తేలికగా పూజ ఏ విధంగా చేసుకోవాలి అనేది ఆల్రెడీ మన వీడియోలో అప్లోడ్ చేశాను. ఆ రోజున ప్రత్యేకంగా పీఠం పెట్టుకొని ఏ విధంగా పూజ చేసుకోవాలి అనేది ఈరోజు వీడియోలో తెలుపుతాను. అలాగే శివయ్యకు ఎంతో ప్రీతికరమైన నారికేల దీపారాధన ఎలా చేయాలి అనేది కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. shivaratri అంటే మాఘమాసంలో కృష్ణపక్షంలో వచ్చే చతుర్దశి రోజు మనం జరుపుకుంటాం కదా. అయితే చతుర్దశి తిథి ఎప్పుడైతే ప్రదోషకాలంలో అంటే రాత్రి సమయంలో ఉంటుందో ఆ రోజును శివరాత్రిగా పరిగణించాలి. shivaratri రోజున ముఖ్యంగా చేయవలసినవి నదీ స్నానము, ఉపవాసము, అభిషేకము, బిల్వార్చన, జాగరణ, అలాగే నామస్మరణ. ఇవన్నీ చేయగలిగితే తప్పకుండా ఆ శివయ్య అనుగ్రహం పొందగలము. మనం shivaratri రోజున ఉపవాసం ఉండి జాగరణ చేయాలి అనుకుంటే ముందు రోజు మధ్యాహ్నం నుండే ఒక సంకల్పం తీసుకోవాలి. ఆ రోజే ఇల్లంతా శుద్ధి చేసుకొని మధ్యాహ్నం భోజనం చేసి సాయంకాలం నుండి భోజనం చేయకుండా ఉండాలి. ఉపవాసం ప్రారంభించాలి. ఆ రోజే శివయ్యకు మనస్ఫూర్తిగా చెప్పుకోవాలి, నేను రేపంతా కూడా ఉపవాసం ఉంటాను, నామస్మరణ చేస్తూ జాగరణ చేస్తాను, నాకు ఆ శక్తిని కల్పించు తండ్రి అని నమస్కరించుకోవాలి. అలా shivaratri ముందు రోజు సాయంకాలం పాలు పండ్లు కానీ లేదా ఏదైనా టిఫిన్ కానీ తీసుకొని ఉపవాసం ఉండాలి. మరుసటి రోజు అంటే shivaratri రోజు తెల్లవారుజామునే లేచి నదీ స్నానంకి వెళ్తే చాలా మంచిది. అయితే ఈ మధ్య గంగాజలం బాటిల్స్ పూజా స్టోర్స్లో దొరుకుతున్నాయి. ఆ బాటిల్ అయినా తెచ్చుకొని నదీ స్నానం చేయలేని వారు మనం స్నానం చేసే నీటిలో కొన్నిటిని వేయండి. నదీ స్నానం చేసినంత ఫలితం లభిస్తుంది. అలాగే ఆ రోజున తల మీద నుండి నీళ్ళు పోసుకోవాలి కానీ తలంటుకోకూడదు. అంటే షాంపూలు కానీ సబ్బులు కానీ పెట్టుకోకుండా స్నానం చేయాలి. ఆ తర్వాత దేవాలయంకి వెళ్ళి అభిషేకం చేయించవచ్చు, లేదా ఇంట్లోనే శివయ్యకు అభిషేకం చేయవచ్చు. ఆ రోజున శివయ్యని ప్రత్యేకంగా పూజించాలి. పూజా మందిరంలోనే పూజ చేసుకోవచ్చు, లేదా ఇంట్లో ఈశాన్యం గోడకు ఒక పీఠం ఏర్పాటు చేసుకుని పూజ చేసుకోవచ్చు. పీఠం ఏర్పాటు చేసుకుంటే చక్కగా పీఠం మీద ఒక తెల్లటి టవల్ కానీ జాకెట్ ముక్క కానీ పరుచుకొని దాని మీద బియ్యం పోసుకోవాలి. 3 గుప్పెలు కానీ 5 గుప్పెలు కానీ బియ్యం పోసి ఆ బియ్యం మీద పసుపు కుంకుమ సమర్పించి దాని మీద చక్కగా గంధము కుంకుమతో అలంకరించుకున్న శివపార్వతుల ఫోటో పెట్టుకోవాలి.
చక్కగా పువ్వులతో అలంకరించుకోవాలి. shivaratri రోజున గోపూజ చేస్తే కూడా చాలా మంచిది. అటువంటిది shivaratri ఈసారి శుక్రవారం వచ్చింది. శుక్రవారం రోజున గోపూజ విశేషమైన ఫలితాలు ఇస్తుంది. అందుకే తప్పకుండా గోపూజ చేయడానికి ప్రయత్నించండి. లేదంటే ఇంట్లో గోవు ఉంటుంది కదా, పూజా మందిరంలో పెట్టుకొని పూజ చేసుకోండి. అలాగే మనం ఏ పూజ చేయాలన్నా ఏ వ్రతం చేయాలన్నా ముందుగా ఆ విఘ్నేశ్వరుని పూజించాలి. పసుపు గణపతిని కానీ గణపతి విగ్రహాన్ని కానీ పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. గణపతికి ధూపదీప నైవేద్యాలు సమర్పించాలి. అలాగే shivaratri రోజున పిండి దీపారాధన చేస్తే కూడా చాలా మంచిది. సకల పాపాలు దూరమవుతాయి, మోక్షం సిద్ధిస్తుంది. శివయ్య అభిషేక ప్రియుడు. కాసిన్ని మంచినీళ్ళను అభిషేకం చేసినా సరే పొంగిపోయి వరాలు ఇచ్చేస్తాడు. అందుకే shivaratri రోజున తప్పకుండా అభిషేకం చేయాలి. ఒకవేళ ఇంట్లో అభిషేకం చేయలేము అనుకుంటే గుడికి వెళ్ళి అక్కడ అభిషేకం చేయించవచ్చు. గుడికి వెళ్ళి అక్కడ అభిషేకం చేయించాలి అనుకుంటే ఇంట్లోనే కొన్ని ద్రవ్యాలను తయారు చేసుకొని, అంటే పండ్ల రసాలను, పంచామృతాలను సిద్ధం చేసుకొని గుడికి తీసుకువెళ్ళండి. మీ చేతులతో తయారు చేసి తీసుకువెళ్తే చాలా తృప్తిగా ఉంటుంది. అలాగే ఆ రోజంతా కూడా నామస్మరణ చేస్తూ ఉండాలి. ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ ఉండాలి. మనం ఆ రోజున సంకల్పం తీసుకుని రోజంతా ఉపవాసం ఉండి జాగరణ చేయాలి అనుకుంటే ఇంట్లో పీఠం ఏర్పాటు చేసుకుంటేనే మంచిది. ఎందుకంటే అలా పీఠం ఏర్పాటు చేసుకోవడం వలన ఆ రోజంతా కూడా మన ధ్యాస ఎటు వెళ్లకుండా మనం ఇంట్లో ఎటు తిరుగుతున్నా సరే పీఠం కనిపిస్తూ ఉంటుంది. అలా ఆ రోజంతా కూడా శివయ్యను చూస్తూ శివనామస్మరణ చేస్తూ ఉండొచ్చు. దీపారాధన చేసిన తర్వాత ధూపం చూపించి గణపతికి ఏదైనా నైవేద్యం సమర్పించాలి. పండు కానీ బెల్లం ముక్క కానీ నైవేద్యంగా సమర్పించి హారతి ఇవ్వాలి. ఆ తర్వాత ఆ శివయ్యను పూజించాలి. మనకి పీఠం పెట్టుకొని పూజ చేసుకునేంత వీలు లేదు అనుకుంటే మాత్రం నిత్య పూజ చేసుకునైనా సరే తప్పకుండా ఆ రోజంతా కూడా ఉపవాసం చేస్తూ నామస్మరణ చేస్తూ జాగరణ చేయండి. తప్పకుండా మంచి ఫలితం లభిస్తుంది. అయితే ఉపవాసం చేస్తూ జాగరణ చేయాలి అని సంకల్పం తీసుకుంటే మాత్రం shivaratri రోజున కొన్ని ప్రత్యేకమైన నియమాలు ఉంటాయి. ఉదయాన్నే తలస్నానం చేసినప్పుడు షాంపూలు కానీ సోపులు కానీ పెట్టకుండా తలస్నానం చేయాలి. అంటే తల మీద నుండి నీళ్ళు పోసుకోవాలి. ఆ తర్వాత తలలో దువ్వెన పెట్టకూడదు, అంటే తల దువ్వకూడదు. అలాగే మంచం ముట్టుకోకూడదు, చీపురు చెప్పులు ముట్టుకోకూడదు. అలాగే అస్సలు మధ్యాహ్నం సమయంలో నిద్రపోకూడదు. రాత్రంతా జాగరణ చేయాలి కదా అనేసి మధ్యాహ్నం నిద్రపోతూ ఉంటారు కొంతమంది. కానీ shivaratri రోజున మధ్యాహ్నం అస్సలు నిద్రపోకూడదు. మనం ఆ రోజు రాత్రంతా కూడా నేల మీదనే కూర్చోవాలి, లేదంటే చాప వేసుకొని కూర్చోవచ్చు. ఆ రోజు నిద్రపోకూడదు. కానీ కొద్దిసేపు ఏమైనా నడుము వాల్చాలి అంటే కూడా చాప మీదనే పడుకోవాలి, కానీ మంచం మీద పడుకోకూడదు. అసలు మంచం తగలకూడదు.
అసలు ఆ రోజంతా కూడా ఏమీ తినకుండా ఉంటే మంచిది. ఒకవేళ ఆరోగ్య దృష్ట్యా ఉండలేము అనుకుంటే పాలు, పండ్లు తీసుకోవచ్చు. అలాగే కొంతమందికి ఉపవాసం చేయటం వీలు కాకపోవచ్చు, కానీ జాగరణ చేయటం వీలవుతుంది. అలాగే కొంతమందికి ఉపవాసం చేయటం వీలవునా జాగరణ చేయటం వీలు కాకపోవచ్చు. అలా మనకు ఎలా వీలైతే అలా చేయవచ్చు. ఒకవేళ రెండూ చేస్తేనే చేయాలి, లేదంటే చేయకూడదు అనేసి కొంతమంది పూర్తిగా మానేస్తూ ఉంటారు. ఎందుకంటే కొంతమందికి బయట వర్క్స్ ఉంటాయి, అలాగే వాళ్ళ పనుల వల్ల ఉపవాసం చేయలేకపోవచ్చు. కానీ ఇంటికి వచ్చిన తర్వాత సాయంకాలం చక్కగా పూజ చేసుకొని జాగరణ చేయవచ్చు. కొంతమంది రోజంతా ఉపవాసం చేసి పూజ చేసుకొని ఉదయం సాయంకాలం పూజ చేసుకుంటారు, కానీ జాగరణ చేయలేరు. అటువంటి అప్పుడు నైట్ 12 గంటల వరకు ఉండడానికైనా ప్రయత్నించండి. అలాగే shivaratri రోజున నారికేల దీపారాధన చేస్తే చాలా మంచిది. ఒక ప్లేట్కి చక్కగా గంధము కుంకుమతో అలంకరించుకొని దీపారాధన కోసం సిద్ధం చేసుకోవాలి. దానిలో బియ్యం పోయాలి. 3 గుప్పెలు కానీ 5 గుప్పెలు కానీ పోయాలి. ఆ బియ్యం మీద పసుపు కుంకుమ సమర్పించాలి. మనం ఈ దీపారాధన పూజా మందిరంలో కూడా చేయవచ్చు. అలాగే ఒక కొబ్బరికాయ తీసుకొని అప్పటికప్పుడు, అంటే మనం ముందు కొట్టింది కాకుండా అప్పటికప్పుడు కొట్టి ఒక చిప్పని తీసుకోవాలి. కన్ను లేకుండా ఇంకో చిప్ప ఉంటుంది కదా, ఆ చిప్పని తీసుకోవాలి. కన్ను ఉన్న చిప్పలో మనం నారికేల దీపారాధన చేయకూడదు. కొబ్బరి చిప్పకు కూడా చక్కగా గంధము కుంకుమతో అలంకరించుకొని మనం ఏర్పాటు చేసుకున్న బియ్యంలో పెట్టుకోవాలి. నారికేల దీపారాధన అంటే కొబ్బరి చిప్పలో దీపారాధన చేయటం. దీనిలో పంచేంద్రియం ఒత్తి కానీ, లేదా ఇలా పువ్వొత్తి కానీ, అంటే కుంభవొత్తి కానీ, లేదా అడ్డవొత్తులైనా సరే 5 ఒత్తులు వేసి దీపారాధన చేయవచ్చు, లేదా 3 ఒత్తులు వేసి దీపారాధన చేయవచ్చు. shivaratri రోజున చాలామంది ఉదయాన్నే అఖండ దీపారాధన చేసి ఆ రోజంతా కూడా దీపారాధన కొండెక్కకుండా చూసుకుంటారు. అలాగే మరుసటి రోజు ఉదయం వరకు ఉండేలా చూసుకుంటారు. మనం ఒక సంకల్పంతో, మనం ఏదైనా ఒక కోరికతో అఖండ దీపం వెలిగిస్తే తప్పకుండా ఆ కోరిక నెరవేరుతుంది అని నమ్ముతారు. ఒకవేళ అఖండ దీపారాధన చేయలేకపోయినా సరే ఇలా నారికేల దీపారాధన చేస్తే దీన్ని సాధ్యమైనంత వరకు కొండెక్కకుండా చూసుకోవచ్చు. మనం ఆ రోజంతా కూడా ఎలాగో మడిగా ఉంటాం కాబట్టి ఎప్పుడైనా సరే కాలు చేతులు కడుక్కొని నూనె వడ్డిస్తూ ఉండొచ్చు. వీలైతే రాత్రి 12 గంటల వరకు వెలిగేలా చూసుకోండి. అఖండ దీపారాధన చేస్తే ఎంతటి ఫలితం వస్తుందో అంతటి ఫలితం వస్తుంది. మనం చేసే దీపారాధనలో ఒక్కొక్క దీపారాధనకు ఒక్కొక్క ఫలితం ఉంటుంది. అలా పిండి దీపారాధన, నారికేల దీపారాధన చేయటం వలన విశేషమైన ఫలితాలు లభిస్తాయి. అలాగే శివయ్యకు బిల్వపత్రాలంటే మహాప్రీతికరము. అందుకే వీలైతే బిల్వపత్రాలతో అష్టోత్తరం చదువుకోవడానికి ప్రయత్నించండి. ఒకవేళ బిల్వపత్రాలు 108 దొరకకపోతే కనీసం ఒక్క బిల్వపత్రమైనా తీసుకువచ్చి శివయ్యకు సమర్పించండి. శివయ్యకు బిల్వపత్రాలంటే ఎంత ఇష్టమంటే బిల్వపత్రాల్ని ఎడమ చేత్తో విసిరేసినా చాలు కోరిన కోరికలు తీర్చేస్తాడు అని చెప్తారు. అలాగే మహాశివునికి శంకు పూలన్నా, తెల్ల జిల్లేడు పుష్పాలన్నా, పారిజాత పుష్పాలన్నా కూడా అంతే ప్రీతికరము.
వాటిల్లో ఏమి దొరికినా సరే వాటితో పూజ చేయడానికి ప్రయత్నించండి. అష్టోత్తరాలు చదువుకోండి. ఆ రోజున లింగాష్టకము, బిల్వాష్టకము, శివాష్టకము చదువుకోవాలి. శివయ్య అష్టోత్తర శతనామావళి కూడా చదువుకోవడానికి ప్రయత్నించండి. మనం ఇవన్నీ చదువుకొని ఆ రోజంతా కూడా నామస్మరణ చేస్తూ ఉపవాసము జాగరణ చేస్తే తప్పకుండా కోరిన కోరిక నెరవేరుతుంది. ఒకవేళ ఏమీ చదవలేము అనుకుంటే అప్పుడు కూడా 108 సార్లు ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని చదువుకుంటూ అక్షింతలు కానీ పుష్పాలు కానీ సమర్పిస్తూ పూజ చేసుకోండి. అన్నీ చదువుకున్న తర్వాత పండ్లు కానీ పాలు బెల్లం కానీ లేదా మీ వీలుని బట్టి ఏదైనా నైవేద్యంగా చేసి ఆ శివయ్యకు సమర్పించాలి. మనస్ఫూర్తిగా నైవేద్యం సమర్పించి కర్పూర నీరాజనం సమర్పించాలి. అయితే కొంతమందికి సందేహం రావచ్చు, నైవేద్యం సమర్పిస్తే ఆ నైవేద్యాన్ని ఎలా స్వీకరించాలి, ఉపవాసంలో ఉంటాం కదా అని. మనం ఉపవాసంలో ఉన్నా సరే నైవేద్యాన్ని కొంచెం ప్రసాదంగా స్వీకరించవచ్చు. ప్రసాదంగా తినవచ్చు కదా అనేసి కడుపు నిండా తినకూడదు, కొంచెం ప్రసాదాన్ని ప్రసాదంగా స్వీకరించాలి. చక్కగా ఇలా ఉదయాన్నే పూజ చేసుకొని ఆ తర్వాత గుడికి వెళ్ళి దైవదర్శనం చేసుకోండి, అభిషేకం చేయించండి. అలాగే మీకు ఇష్టమైన ద్రవ్యాలు తీసుకువెళ్ళి అభిషేకం చేయించవచ్చు. అయితే అభిషేకం చేయించాలి అనుకుంటే తెల్లవారుజామునే గుడికి వెళ్తాం కాబట్టి గుడికి వెళ్ళి వచ్చాక ఈ విధంగా పూజ చేసుకోవచ్చు. ఉదయాన్నే ఇలా చక్కగా పూజ చేసుకొని మధ్యాహ్నం అంతా నామస్మరణ చేస్తూ మనసంతా ప్రశాంతంగా ఉంచుకొని టీవీలో కానీ ఫోన్లో కానీ ఎటువంటి వేరే కార్యక్రమాలు చూడకుండా దైవ కార్యక్రమాలు చూడాలి. సీరియళ్ళకు సినిమాలకు దూరంగా ఉండాలి. అలాగే చెడు మాటలకు చెడు ఆలోచనలకు దూరంగా ఉండాలి. ఎవరితోనూ గొడవ పడకూడదు. మన మనసంతా చెడు ఆలోచనలు పెట్టుకొని ఎంత నామస్మరణ చేసినా కూడా వ్యర్థమే అవుతుంది. అందుకే మన మనసంతా కూడా ప్రశాంతంగా ఉంచుకొని మనసంతా కూడా ఆ శివయ్య మీద లగ్నం చేసి ఓం నమ శివాయ అని చదువుకుంటూ ఆ రోజంతా కూడా గడపాలి. ఒకవేళ పనులకు వెళ్ళే వాళ్ళైతే తెల్లవారుజామునే ఈ విధంగా పూజ చేసుకొని ఎవరి పనులకు వాళ్ళు వెళ్ళవచ్చు. చెప్పులు వేసుకోకుండా ఉంటే మంచిది. ఉపవాసం జాగరణ ఉండాలని సంకల్పం తీసుకున్న వాళ్ళైతే ఎవరి పనులు వాళ్ళు చేసుకొని సాయంకాలం ఇంటికి వచ్చిన తర్వాత చక్కగా స్నానం చేసి మళ్ళీ పూజ చేసుకొని నైట్ అంతా కూడా జాగరణ చేయవచ్చు, లేదా కనీసం నైట్ 12 గంటల వరకైనా జాగరణ చేయవచ్చు. అలాగే shivaratri రోజున చేసే దాన ధర్మాలకు కూడా విశేషమైన ఫలితాలు లభిస్తాయి. అందుకే ఆ రోజున వీలైతే పేదలకు ఏదైనా దానం చేయడానికి ప్రయత్నించండి. వస్త్రదానము, అన్నదానము ఏదైనా చేయవచ్చు. మనం ఉపవాసం ఉన్నా సరే అన్నదానం చేయటంలో ఎటువంటి తప్పు లేదు. అలాగే shivaratri రోజున ఎండ బాగా ఉంటుంది కాబట్టి గుడి దగ్గర చలివేంద్రం లాంటివి ఏర్పాటు చేస్తే కూడా చాలా పుణ్యం వస్తుంది. మజ్జిగ పంచిపెట్టవచ్చు. అలా మన వీలుని బట్టి ఏదైనా హెల్ప్ చేయవచ్చు. ఈ విధంగా shivaratri రోజున పూజ చేసుకుని ప్రతి ఒక్కరూ కూడా ఆ శివయ్య అనుగ్రహం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ప్రతి ఒక్కరికి కూడా నదీ స్నానం చేసి, అభిషేకం చేసి, ఉపవాసం చేసి, నామస్మరణ జాగరణ చేసేంత శక్తిని ప్రతి ఒక్కరికి ప్రసాదించాలని ఆ శివయ్యని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం ఆయన ఆజ్ఞ ఉంటేనే మనం కూడా అవన్నీ చేయగలము. తప్పకుండా అవన్నీ చేయటం వలన ప్రతి ఒక్కరికి కూడా ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. సకల పాపాలు దూరమయ్యి మోక్షం సిద్ధిస్తుంది. అలా shivaratri రోజున రాత్రంతా జాగరణ చేసి మరుసటి రోజు ఉదయాన్నే పూజ చేసుకుని ఆ తర్వాత ఉపవాసం విడవాలి. మనం నారికేల దీపారాధన చేసిన కొబ్బరి చిప్పని పారే నీటిలో కలపాలి. నారికేల దీపం కింద బియ్యాన్ని ఇంట్లో ఎటువంటి అడ్డంకు లేనప్పుడు పరమాన్నం చేసుకొని ఇంట్లో అందరూ స్వీకరించాలి. శివయ్యకు పెట్టిన నైవేద్యాన్ని మనం ఆ రోజు ఉపవాసంలో పాలు పండ్లు తీసుకొని ఉపవాసం చేయాలి అనుకుంటే ఆ పండ్లను ప్రసాదంగా స్వీకరిస్తూ ఉపవాసం చేయవచ్చు. పిండి ప్రమిదల్ని ఆవుకు తినిపించాలి. ఆవుకు తినిపించేటప్పుడు పిండి ప్రమిదలతో పాటు దానాగా ఏమైనా తీసుకువెళ్ళాలి. ఆ రోజున గోపూజ చేస్తే చాలా మంచిది. గోపూజ చేయలేకపోయినా సరే తోటకూర, బెల్లం లాంటివి తీసుకుని వెళ్ళి ఆవుకు తినిపించండి, చాలా మంచిది. తెలుసుకున్నారు కదండి shivaratri రోజున పూజ ఏ విధంగా చేసుకోవాలి, ఎటువంటి నియమాలు పాటించాలి అనే విషయాల గురించి. ఈ వీడియో మీలో కొంతమందికైనా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. అలాగే ఈ వీడియో మీలో కొంతమందికైనా నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.